Anira Dream Homes దర్శిలో రిసార్ట్ లగ్జరీ స్టైల్ తో అందిస్తుంది. స్విమ్మింగ్ పూల్స్, బాక్స్ క్రికెట్ వంటి పరికరాలతో కూడిన పిల్లల పార్క్, పార్టీ వేదిక, వాకింగ్ ట్రాక్ వంటి అన్ని రకాల వసతులు గల డిటిసిపి ఆమోదించబడిన లేఅవుట్. శరవేగంగా పనులు పూర్తవుతున్నాయి. ఇప్పుడే సంప్రదించండి. Anira Dream Homes, Darsi railway station, near Sanskriti school, Darsi. Developed by Ravi Sunkara. మరిన్ని వివరాలకు సెల్ 8125325555.
మనదర్శి వార్తలు ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి మండలం పోతవరం పంచాయతీలోని తిమ్మాయిపాలెం ఎస్టీ కాలనీలో కర్రపై విద్యుత్ వైర్లు ఏర్పాటు చేయబడి ప్రమాదకరంగా ఉన్న సమస్యను మనదర్శి వార్తలు ఛానల్ నందు ఆగస్టు 31వ తేదీ శనివారం ప్రసారం చేయటం జరగ్గా దర్శి విద్యుత్ శాఖ అధికారులు వెంటనే స్పందించి ఈరోజు సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం వర్షంలోనే కర్రకున్న విద్యుత్ వైర్లను తొలగించి ఆ స్థానంలో విద్యుత్ స్తంభమును ఏర్పాటు చేసి విద్యుత్ సర్వీస్ వైర్లను బిగించటం జరిగింది. దీంతో కొంతకాలంగా ఉన్నటువంటి సమస్య పరిష్కారమైంది. ఎస్టీ కాలనీ ప్రజలు సమస్య పరిష్కారానికి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.